సెలబ్రిటీ కోడలుగా అటు ఉపాసన ఇటు సమంత ఎంతో ఫేమస్ అయ్యారు. ఎవరికి వారిది ప్రత్యేకమైన దారి అయినా ఇద్దరి మధ్య కొన్ని ఆలోచనలు మాత్రం ఒకే రకంగా ఉంటాయి. మహిళా శక్తి, సమాజ సేవ, ఆరోగ్యం, పర్యావరణ హితం ఎన్నో విషయాల్లో సమంత, ఉపాసన ఒకేలా ఆలోచిస్తూ ఉంటారు. అలానే వారిద్దరి మధ్య మంచి స్నేహం కూడా ఏర్పడింది. ఈ నేపథ్యంలో సమంత డివోర్స్ తర్వాత ఆమెపై ఉపాసన చేసిన కామెంట్స్ నెట్టింట తెగ హల్చల్ చేశాయి. ఓ మీడియాతో మాట్లాడిన మెగా కోడలు ఉపాసన సమంత గురించి నోరు విప్పింది. ఆమెపై తన అభిప్రాయాన్ని చెబుతూ ఓపెన్ అయింది. అర్హులైన నిపుణుల నుండి నిర్దిష్టమైన సమాచారాన్ని అందిస్తూ ఆరోగ్యకరమైన జీవనశైలి అవకాశాన్ని కల్పించడం, ప్రజలు తమ జీవితాలను పరిపూర్ణంగా ఆరోగ్యకరంగా సాగించేలా స్ఫూర్తిని అందించడం లక్ష్యంగా urlife.co.in అనే వెబ్సైట్ ప్రారంభించింది ఉపాసన. ఈ వెబ్సైట్కు అతిథి సంపాదకురాలిగా సమంత వ్యవహరించిన సంగతి మనందరికీ తెలిసిందే. సమంత సేంద్రియ వ్యవసాయం ద్వారా పర్యావరణ రక్షణను ప్రోత్సహిస్తున్నారు. పూర్తి శాకాహారపు జీవనాన్ని అనుకరిస్తూ ఫిట్నెస్ మెయింటైన్ చేస్తున్నారంటూ ప్రకృతి అనుకూలమైన జీవనం, సంపూర్ణ ఆరోగ్యం, మానసిక భావోద్వేగాల సమతుల్యత వంటి విషయాలను ప్రజలకు చేరువ చేసే బాధ్యతను సమంత చేతిలో పెట్టింది ఉపాసన. ఆ సమయంలో ఉపాసన సమంత మధ్య ఉన్న స్నేహం మరింత బలపడింది. ఆ విషయాన్ని తెలియచేసిన ఉపాసన, నేను తెలంగాణ బిడ్డను, సాధారణంగా మాంసం తింటుంటా. దసరా లాంటి వేడుకల్లో కూడా మాంసం భుజిస్తూ ఉంటాను. కానీ సమంత ఆర్టికల్స్ ఎడిట్ చేశాక చాలా వరకు మాంసం తినడం తగ్గించా. సమంతలో సాయం చేసే గుణం ఉంటుంది. ఎన్నో విషయాల్లో నాకు హెల్ప్ చేస్తుండేది. సమంతది నిజమైన ప్రేమ అని చెప్పుకొచ్చింది ఉపాసన. నాగచైతన్యతో విడాకుల ప్రకటన తర్వాత కూడా ఉపాసనతో కలిసి దీపావళి వేడుకను ఎంజాయ్ చేసిన సమంత ఆ ఆనందాన్ని మించిన ధనం లేదని, మనశ్శాంతిని మించిన విజయం లేదని, ఆరోగ్యాన్ని మించిన సంపద లేదని, అలాగే దయాగుణాన్ని మించిన చల్లదనం లేదని సమంత పేర్కొంది. అయితే సమంత, ఉపాసన చాలా అన్యోన్యంగా ఉంటుండగా ఓసారి ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ నెలకొని సమంత నెంబర్ ఉపాసన బ్లాక్ చేసిందట. మెగా కోడలు ఉపాసన ఇంటి నిండా హీరోలే ఉన్నా తనకు సినిమాల గురించి పెద్దగా తెలియదు. ప్రజాసేవ, వ్యాపారం ఈ రెండే తెలుసు. రామ్ చరణ్ను పెళ్లి చేసుకున్న తర్వాత మూవీ ఇండస్ట్రీ గురించి తెలుసుకుంటుందట. ఇక స్టార్ హీరోతో లిప్ లాక్ సీన్స్ అంటే పెద్ద తలనొప్పి అంటున్నారు ప్రముఖ దర్శకులు. ఎందుకంటే వారి భార్యలు దానికి అంగీకరించడం లేదని, గొడవలు అవుతున్నాయనే కారణం చెప్తున్నారు. ఇక ఇందులో భాగంగా చరణ్కి కూడా పెళ్లి తర్వాత రొమాంటిక్ లిప్ లాక్ సీన్స్లో నటించొద్దని ఉపాసన కండిషన్ పెట్టిందట. అయితే తన భార్య మాట కాదనకుండా చరణ్ కూడా అదే ఫాలో అయ్యాడు. కానీ rangasthalam సినిమాలో మాత్రం sukumar చేసిన తప్పు కారణంగా చరణ్, ఉపాసన మధ్య గొడవలు జరిగినట్టు తెలుస్తోంది.
ఎందుకంటే ఈ మూవీలో వీరి పర్మిషన్ లేకుండానే sukumar సమంతని డైరెక్ట్గా చరణ్కు వెళ్ళి ముద్దు పెట్టే విధంగా సన్నివేశం రాశాడట. దీని గురించి ముందుగా చరణ్కు ఉపాసనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఈ సీన్ అయిపోయిన తర్వాత చరణ్ ఉపాసన మధ్య చాలా గొడవలు జరిగాయని టాక్. ఈ దెబ్బతో చరణ్ 3 రోజుల వరకు సెట్కి కూడా వెళ్ళలేదట. అప్పటి వరకు మంచి స్నేహితులైన ఉపాసన సమంత మధ్య కూడా మనస్పర్ధలు వచ్చాయని శామ్ నెంబర్ను ఉపాసన బ్లాక్ చేసిందని తెలుస్తోంది. అయితే నెల రోజుల తర్వాత మళ్ళీ కలిసిపోయారన్న ఓల్డ్ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక టాలీవుడ్ స్టార్ హీరోయిన్ సమంత గురించి ప్రత్యేక పరిచయాలు అక్కర్లేదు. సినిమాలు చేయకపోయినా ఆమె క్రేజ్ మాత్రం తగ్గడం లేదు. ఈ ఏడాది ఖుషి సినిమాతో పలకరించిన సమంత ఆ తర్వాత ఏ సినిమాను ఒప్పుకోలేదు. అయినా సమంత కోట్లకి కోట్లు సంపాదిస్తోంది. సమంతపై కొద్ది రోజులుగా భారీగా ట్రోలింగ్ రావడం సహజమైపోయింది. ఆమె ఏం చేసినా కూడా నెటిజన్స్ మాత్రం ట్రోల్ చేస్తూనే వస్తున్నారు. ఏ డ్రెస్ వేసుకున్నా బయటకు వచ్చి ఫోటోషూట్స్ చేసినా నెటిజన్స్ ట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. దానికి తగ్గట్లు సమంత సైతం గట్టిగానే కౌంటర్లు ఇస్తుంది. మొన్నటి వరకు మయోసైటిస్ వ్యాధితో బాధపడిన సమంత ఇప్పుడిప్పుడే కోలుకుంటుందని తెలుస్తోంది. ఇక సోషల్ మీడియాలో ఈ బ్యూటీ ఎంత యాక్టివ్గా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. నిత్యం సోషల్ మీడియాలో తన ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులకి దగ్గరగా ఉంటుంది సమంత. హాట్ షోతో నెటిజన్స్ ఊపిరాడనివ్వకుండా చేస్తుంది. ఇక సినిమాలకు బ్రేక్ ఇచ్చి వెకేషన్స్ బాట పట్టిన ఈ భామకు సంపాదన ఎక్కడి నుంచి వస్తుందో అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. ఈ భామ నటించిన చివరి చిత్రం ఖుషి. ఈ సినిమా తర్వాత మరే సినిమా ఒప్పుకోలేదు సమంత. అటు బాలీవుడ్లో సిటాడెల్ అనే వెబ్ సిరీస్ చేస్తున్నప్పటికీ అది ఇంకా రిలీజ్ కాలేదు. అసలు ఎప్పుడు అవుతుందో క్లారిటీ లేదు. మొన్న ఈ మధ్యన నెటిజన్స్తో చిట్చాట్ నిర్వహించిన సమంత సిటాడెల్ అప్డేట్ గురించి మాట్లాడుతూ ఆ వెబ్ సిరీస్ దర్శకుడిని అడగమంటూ కౌంటర్ ఇచ్చింది. అయితే సినిమాలకు బ్రేక్ ఇచ్చినప్పటికీ ఈమె తన లైఫ్ని మాత్రం చాలా లగ్జరీస్గా గడుపుతుంది. నిజానికి సమంతకు స్థిరాస్తులంటూ ఏమీ లేవు. మరోవైపు విడాకుల తర్వాత పెద్దగా సినిమాల్లో కూడా నటించింది లేదు. అయినా సమంత తన లైఫ్ను లగ్జరీగా గడుపుతుండడంతో సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంది. అసలు సమంతకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయనే ప్రశ్న చాలామందికి కలుగుతుంది. సినిమాలలో నటించకపోయినా ట్రీట్మెంట్కి ఖర్చు చేస్తున్నా ఆమెకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని అంతా అనుకుంటున్నారు. అయితే సమంత సంపాదనకు కారణం తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అని తెలుస్తోంది. సమంతకి ఇన్స్టాలో 31 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. మరోవైపు పలు టాప్ కంపెనీలకు బ్రాండ్ అంబాసిడర్గా కూడా వ్యవహరిస్తుంది సమంత. కేవలం ఇన్స్టాగ్రామ్లో ఒక్క పోస్ట్ పెట్టి బాగానే సంపాదన అందుకుంటుందట. అలా నెలకు 4 కోట్లకు పైగా సంపాదిస్తుందని సమాచారం. ఈ కారణంగానే ఆమెకు డబ్బు విషయంలో ఎలాంటి కొదవలేదని అర్థమవుతుంది. ఇక ఇదిలా ఉంటే ram charan upasana వారి అమూల్యమైన కుమార్తె క్లింకారాతో సంతోషంగా ఉంటున్నారు. డిసెంబర్ 20తో 6 నెలలు పూర్తి చేసుకున్న సందర్భంగా ముంబైలోని మహాలక్ష్మి దేవాలయంలో ఆశీస్సుల కోసం సందర్శించారు. ఉపాసన కొణిదెల మరియు కుమార్తె క్లింకారా ముంబైలో మెరిశారు. చరణ్ తన కుటుంబంతో కలిసి మహాలక్ష్మి ఆలయాన్ని సందర్శించారు. వాటి చిత్రాలు మరియు వీడియోలు ఆన్లైన్లో కనిపించాయి. అతను సెల్ఫీల కోసం కొట్టుమిట్టాడుతున్నప్పటికీ క్లీన్ క్లిక్ చేయకుండా రక్షించడమే రామ్ ప్రాధాన్యతగా అనిపించింది.
కుటుంబ సమేతంగా ముంబైలో తమ మొదటి విహారయాత్రలో క్లింకారా 6 నెలల పుట్టినరోజును ప్రత్యేకంగా నిర్వహించాలని వారు నిర్ణయించుకున్నారు. ఈ విడుదల చేసిన వీడియోలో రామ్ చరణ్ తెల్లటి చొక్కా, ప్యాంటు ధరించి చెప్పులు లేకుండా గుడి నుండి బయటకు వచ్చారు. అతనితో పాటు నీలిరంగు దుస్తులు ధరించిన ఉపాసన, వారి పాప ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అయితే క్లింకారాని ఫోటోలు తీసేందుకు మీడియా ప్రతినిధులు ప్రయత్నించినా వారికి అవకాశం ఇవ్వలేదు ఉపాసన.